Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కొంచెం స్పెషల్ లో బడ్జెట్లో మనకి ఎంత బాగా మంచి మెటీరియల్, మంచి ఫ్యాబ్రిక్తో వచ్చిన బ్లౌజెస్ అయితే చూపించబోతున్నాను ఈరోజు మీకు. ఇదిగోండి, ఇవైతే యాక్చువల్గా అండి ఈ బ్లౌజెస్ నేను మామూలుగా ఆఫ్లైన్ సేల్ కని తీసుకొచ్చానమాట. ఇంటి దగ్గర శారీస్ అవి తీసుకుంటారు కదా, అది తీసుకునే శారీస్ తీసుకునే వాళ్ళు జనరల్గా ఇంట్లో బ్లౌజెస్ అవి కూడా మన దగ్గర ఉంటే తీసుకుంటారు అన్నట్టుగా నేను తీసుకొచ్చాను అనమాట. వీటిలో నేను కూడా కొన్ని ఉంచుకున్నాను. నా దగ్గర శారీస్ తీసుకునే వాళ్ళు ఏంటంటే ఈ బ్లౌజెస్ చాలా ఇష్టంగా నచ్చి తీసుకున్నారు. తర్వాత నేను కూడా కొన్ని బ్లౌజెస్ స్టిచ్చింగ్ అని చెప్పనేసి టైలర్ దగ్గర ఇచ్చాను అనమాట. నాకు బ్లౌజులు కుట్టే ఆంటీ వచ్చేసి నెల్లూరులోనే ఇస్తాను నేను బ్లౌజెస్ అన్ని. ఆంటీ కూడా అన్నారు, అంటే నేనేం చెప్పలేదు, మామూలుగా బ్లౌజెస్ ఇచ్చేసాను. ఆంటీ ఫోన్ చేసి మరీ నన్ను అడిగారనమాట, రాధిక బ్లౌజులు ఎక్కడ కొన్నావు, బాగున్నాయి మెటీరియల్ క్లాత్ అవన్నీ అనేసి అడిగారనమాట. ఆంటీ దగ్గర స్టిచ్చింగ్కి వస్తుంటారు కదా, వాళ్ళకు కూడా చెప్తాను నేను, నీ దగ్గర తీసుకోవచ్చా అని చెప్పనేసి అడిగారు. తర్వాత అట్లా ఇద్దరు ముగ్గురు నన్ను అడిగేటప్పటికి నాకు చాలా బాగా సంతోషంగా అనిపించింది, ఇంత బాగుందా ఈ మెటీరియల్ అని చెప్పనేసి. అందుకనేసి ఇప్పుడైతే ఆన్లైన్లో కూడా ఒకసారి చూపిద్దాము మన సబ్స్క్రైబర్స్, ఇంకా తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా చూస్తారు కదా, కావాలనుకుంటే తీసుకుంటారని చెప్పనేసి మీకైతే ఒకసారి చూపించేస్తున్నాను. ఇదిగోండి, మెటీరియల్ అయితే చాలా బాగుంది నిజంగా, నేను చెప్పడం కాదు, మంచిగా మనకి పట్టు చీరలు కూడా వేసుకునే విధంగా ఉన్నాయన్నమాట. అన్ని వన్ మీటర్ బ్లౌజెస్ ఇవి. ఇది మనకి సిల్వర్ లాగా వచ్చేసి ఈ కలరు మీద వచ్చినాయి అనమాట. వీటిలో కలర్స్ అన్నీ నేను మీకు పెడతాను చూడండి. ఇది వచ్చేసి టూ ట్వంటీ రూపీస్ అనమాట ఒక్క బ్లౌజు. మీరు ఒక రెండు మూడు బ్లౌజెస్ కానీ తీసుకున్నారంటే నేను ఫ్రీ షిప్పింగ్ అయితే చేస్తానండి. కానీ ఒక్క బ్లౌజ్కి రెండు బ్లౌజులకి అయితే కష్టం అవుద్ది కదా. ఇట్లా అన్నీ పెట్టేస్తాను. ఇవైతే మనకి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి. మీరు మూడు నాలుగు బ్లౌజులు కానీ అలా తీసుకున్నారంటే నేను ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, తప్పకుండా చూడండి. దానికి కావాల్సిన వాళ్ళు మీరు వాట్సాప్ చేశారంటే నేను డీటెయిల్స్ అవి చెప్తాను. లేదు మీకు మళ్ళీ ఫొటోస్ కూడా కావాలి ఈ బ్లౌజ్కి ఎలా వచ్చాయనంటే కూడా నేను తప్పకుండా మళ్ళీ ఫొటోస్ కూడా మీకు పెడతాను, చూడండి. మనకి ఇవైతే మంచిగా మల్టిపుల్ శారీస్కి అయితే ఉపయోగపడతాయి. ఇలాంటి బ్లౌజెస్ ఉన్నాయంటే మనం చాలా శారీస్కి ఉపయోగపడతాయి కదండి. ఇప్పుడు కొంతమందికి శారీలో వచ్చిన బ్లౌజులు కొన్ని బాగుండవు అనమాట. ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, మరీ ప్లెయిన్గా కొంతమందికి నచ్చదు వేసుకోవడానికి. అలాంటప్పుడు ఇట్లా చిన్న డిజైన్ వస్తుంది, ఇది పెద్ద డిజైన్ కూడా కాదు, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి.
ఇవి వచ్చేసి మనకి two hundred rupees free shipping అండి ఇస్తాను. అంటే వన్ బ్లౌజ్కి అయితే ఇవ్వలేను, ఒక మూడు నాలుగు బ్లౌజులు కానీ మీరు తీసుకున్నారంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి ఒక్కటి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ బ్లౌజెస్ వచ్చేసి టూ ట్వంటీ, ఇది వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. వీటిల్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలరు స్క్రీన్ షాట్ చేసి పెట్టారంటే నేను తప్పకుండా మీకైతే పంపిస్తాను. వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాను, ఒక్కసారి వాట్సాప్ చేయండి. రెండే కలర్స్ వచ్చాయి. నాకైతే ఈ కలర్స్ భలే భలే నచ్చేసినాయి. చాలా మనకి చాలా చీర, ఈవెన్ పట్టు చీరలు కూడా బాగుంటాయండి. మీరు నమ్ముతారో లేదో, ఇది ఫ్యాబ్రిక్ అయితే అంత బాగుంది నిజంగానే. మనకి చాలా శారీస్ మీకు యూజ్, పట్టు వాటికి, ప్లెయిన్ శారీస్కే కానివ్వండి, ఇంకా కోటా చీరలకు కానివ్వండి, సిల్క్ వాటి కానివ్వండి, వేటికైనా కూడా మనం హ్యాపీగా వేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. చూసారు కదండి ఈ బ్లౌజెస్ కలర్స్ కళ్ళు చెదిరిపోతున్నాయి, ఇంద్రధనస్సు కలర్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి. మీకు ఏదన్నా కలర్ నచ్చింది కావాలి తీసుకోవాలనుకుంటే తప్పకుండా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. మీరు త్రీ బ్లౌజెస్ పైన కానీ తీసుకున్నారంటే నేను తప్పకుండా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఒకటి రెండు బ్లౌజ్ కావాలనుకుంటే షిప్పింగ్తో ఇస్తున్నాను. ఒకసారి మొత్తం చూడండి, మీకు ఫొటోస్ కూడా పెడతాను. ఇదన్నమాట ఈరోజుకి బ్లౌజ్ మేళా. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, అదనమాట. అండ్ మర్చిపోకుండా
మీరు తీసుకున్నా తీసుకోకపోయినా.
లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.